హాయ్ అండి. ఏంటి ఈరోజు ఏదో చేస్తున్నారనుకుంటున్నారా? లేదండి, ఈరోజు ఈ ఊరు నుంచి వచ్చాక ఇల్లు క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే అయిపోతుంది. ఈరోజు సండే కదా, మా వారి ఇంట్లో ఉన్నారు. కొంచెం పిల్లల్ని పట్టేసుకున్నా లేదంటే నాకు హెల్ప్ చేసినా అయిపోతుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశానండి. కనీసం ఒక బెడ్రూమ్ అని సర్దేద్దామని. ఇంకో బెడ్రూమ్ మా వారు వచ్చిన రోజే సర్దేశారు. అన్నీ క్లీన్ చేసేసి అన్నీ పేపర్స్ అన్నీ మార్చేశారు. ఇది అసలు బెడ్రూమ్ అండి. ఎంత చెత్తగా ఉంటుందో అసలు. బట్టలన్నీ ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన. నాకంటే మా వారి మా పిల్లలే అండి అసలు. నేనంటే ఎక్కువగా ఏమంటారు యూజ్ చేయను కదా, ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడే వాడుతూ ఉంటాను. ఇంక మిగిలినవన్నీ అలాగే పెట్టేస్తాను కదా. ఇంకెప్పుడు నైటీస్ వేసుకుంటుందానా, పెద్దగా నా బట్టల జోలికి వెళ్ళను. టీ తాగేసి ఇంకా మొదలు పెట్టేసామండి. ఆల్రెడీ లేట్గా లేసాము, త్వరగా లేసింటే ఇంకొంచెం త్వరగా అయిపోయేది. ఇంకా 9కి స్టార్ట్ చేశాను. 9కి స్టార్ట్ చేసేస్తే ఎంత టైం పట్టిందో మీకు అయిపోయేటప్పుడు చెప్తానండి. ఒక్కొక్కటిగా తీసేసుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ మా వారి గూడు, పిల్లల గూడులు అయిపోతే నాకు పెద్దగా పని అయిపోయినట్టే అండి. అట్లన్నీ తీసేసాక ఇంకా గూడంతా తుడిచేసి ఇంకా మళ్ళీ వేరే పేపర్ మార్చేసేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు కొన్ని రోజులు ఉంటుందా అనుకుంటే లేదండి, మా పిల్లలు పేపర్స్ పేపర్స్ చింపేసుకుంటూ వస్తారు. దాదాపు అందరి పిల్లలు అలాగే ఉంటారులేండి. ఈ పేపర్ల బదులు ఏదన్నా వేసినా కూడా అలాగే లాగుతూ ఉంటారు, ఇదేందో కలర్ఫుల్గా కనపడుతుంది అని చెప్పేసి. ఒక 2-3 డేస్ మన ఆనందం అంతే అండి. ఇంకా తర్వాత బట్టలన్నీ మడత పెట్టేసుకుంటూ వస్తున్నానండి. ఎన్ని బట్టలు ఉన్నాయండి అసలు మా వారి అయితే. ఇంకా అవన్నీ మడత పెట్టాలి. ఇంకా ఇవి ఇక్కడే కాదండి, మా అత్త వాళ్ళ ఇంట్లో ఉంటే, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అన్నీ. ఇంకా చూడండి, నేను ఇక్కడ స్టిక్కర్స్ ప్యాకెట్స్ అన్నీ ఇలాగా ఏదో అమెజాన్ షాపింగ్ దాంట్లో ఇలాగా బాక్స్ వస్తుంది కదా, అందులో పెట్టేశాను. మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారండి నాకు. అందని గూళ్ళు ఉంటాయి కదా, పైన పైన ఉండేవి, ఇంకా అవేమో ఆయన సర్దుకుంటూ వస్తున్నారు. నేను ఇంకా కింద ఉండే మాత్రం ఇంకా అవన్నీ మడత పెట్టుకుంటూ వస్తున్నానండి. అంతే అండి, వాళ్ళు హెల్ప్ చేస్తే త్వరగానే అయిపోతుంది. ఏంటంటే ఒక్కరమే చేసుకోవాలంటే కొంచెం కష్టమే పిల్లలతోటి. కనుక ఆయన నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎలాగో సండే కదా, ఎలాగో వెళ్తారా ఫ్లాగ్ ఎగరేస్తారు కదా అని చెప్తే, ఇది ఇక్కడ నా ఫోటో చూపిస్తున్నాను. మా వారు చూపించొద్దు కోతిలాగున్నామని చెప్తున్నారు. ఇంటర్మీడియట్లో ఫోటో అండి అది. చూడండి, ఇంకా కంప్లీట్ అయిపోయింది. అంటే ఇక్కడ వరకు సర్దేశాను, పైన వరకు. పిల్లలకు ఆకలేస్తుందండి, 10 అయిపోయింది. 10 అయిపోయినా పెట్టకపోతే ఎలాగని చెప్పేసి ఇంకా నేను అక్కడ వదిలేసి మా వారిని కింద కూడా సర్దేయమని చెప్పేసి నేను వచ్చేసాను. ఆల్రెడీ పాపము ఏడుస్తూ ఉన్నారండి ఆకలి అయిపోయి. పిల్లలు కదా ఎంతసేపు ఉంటారు, మనం అంటే ఎంతసేపు అయినా ఉంటాము. అందుకని చెప్పేసి టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరిగి పెట్టేసుకుంటున్నానండి, ఉప్మా కింద చేద్దామని చెప్పేసి. గోధుమ రవ్వ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. మీకు ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా, ఇక్కడ సన్న గోధుమ రవ్వ దొరకదని చెప్పేసి.
అందుకని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకున్నాం 2 ప్యాకెట్స్. గోధుమ రవ్వ అయితే బాగానే ఉంటుందండి ఉప్మా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేడి వేడిగా చేసి పెట్టేస్తే తినేస్తారండి. ఇంకా మళ్ళీ ఒకవేళ కొంచెం నిదానంగా అయిపోయినా నాకు ఎందుకు ఉప్మా అయితే అస్సలు నచ్చదండి. ఏదైనా ఫ్రెష్గా తింటేనే. వేడిగా ఉన్నప్పుడు తాలింపు పెట్టేసి ఇంకా వేసేసానండి. తర్వాత ఎసురు మరిగిపోయిన తర్వాత మనం ఉప్మా రవ్వ కొంచెం, నేను సేమియాలు కూడా వేస్తారు. కొంతమంది సేమియాలు వేయరు, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరండి. ఏంటి రోజు ఇంత జిడ్డుగా ఉన్నాను అనుకున్నా, అందరం నూనె పెట్టేసుకున్నామండి. బాగా నూనె పెట్టేసుకొని తర్వాత తలస్నానం చేద్దామని చెప్పేసి ఇంకా నూనె నిండా పెట్టేసి ఇంకా అలా దూకొని కూడా దూకోలేదండి. ఇంకా స్టార్ట్ అయిపోయినాయి పనులు. ఇంతకుముందు చిన్నప్పుడు ఉప్మా తినాలంటే పెద్ద చిరాకు వచ్చేదండి. ఇప్పుడు ఏంటో ఏదైనా టిఫిన్ చేసుకుందామంటే ఉప్మానే అని చెప్తాను ఊరెళ్ళినా కూడా. ఎందుకు సింపుల్గా అని కాకుండా ఎందుకో ఇప్పుడు పొడి పొడిగా చేసుకుంటాం కదా ఉప్మా రవ్వ అనేది, అందుకే టేస్ట్ వస్తుంది. నేనంటే కొంచెం మెత్తగా చేస్తాను, ఎందుకంటే మా పిల్లలు కొంచెం మింగడానికి కష్టంగా ఉంటుందని చెప్పేసి. అమ్మ ఇంటికి వెళ్తే పొడి పొడిగా చేస్తుందండి, నాకు బాగా ఇష్టంగా ఉంటుంది. ఇంకా ఉప్మా కంప్లీట్ అయిపోయింది. పిల్లల కోసం పెడుతున్నానండి, పాపం పిల్లలు ఆకలికి తట్టుకోలేకపోతున్నారు. తినేది కొంచెమైనా కూడా వాళ్ళకి ఏమంటారు, ఆ కొంచెంకే ఎంత ఆవేశపడిపోతుంటారో. తినిపించేసి ఇంక మేము కూడా తినేసామండి. తర్వాత కొంచెం బట్టలు ఉన్నాయి, ఇంకా మా వారు లోపల సర్దేసి బట్టలు ఆరేయడానికి వెళ్ళిపోయారు. వాషింగ్ మిషన్లో వేసాను కొన్ని అన్నీ. నేను అక్కడి నుంచి తీసుకొచ్చేసి మడతలు పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా స్నానం చేయించలేదు, స్నానం కూడా చేయించాలి. ఇంకా అదే ఆ గూళ్ళు అయిపోయిన తర్వాత కొంచెం ఇంకా బీరువా పని ఉందండి. కొత్త బట్టలన్నీ ఇంటికాంచి తీసుకొచ్చేసాము. శారీస్ దాదాపు కొన్ని తెచ్చాను. చెప్పాలంటే నా శారీస్ ఎన్ని ఉన్నాయో కూడా నాకు మొన్న బీరువా తీస్తే తెలిసింది అసలు ఎన్ని పెట్టేశాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో. పాపం బీరువా పట్టక మా అమ్మ ఒకదాని మీద ఒకటి ఇరికిచ్చేసి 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 పెట్టేస్తుందండి. ఇంకా కొన్ని ఏమంటారు, కొన్ని తీసుకొచ్చేసి ఒక 10 దాకా, ఇంకా మిగిలినవి మళ్ళీ అక్కడే పెట్టేశాను. ఎప్పుడైనా పెళ్ళికి వెళ్ళానా ఏదైనా ఫంక్షన్స్ అనేవి మనకు అక్కడే ఉంటాయి కదా, ఇక్కడ ఏముండవు కదా. ఇక్కడ నేను శారీస్ ఏమో కట్టను, ఇక్కడికి తెచ్చానంటే వేస్ట్ అయిపోతాయి. దాదాపు అక్కడే పెట్టేసి కొన్ని కొన్ని ఏమంటారు కొన్నిసార్లు 2-3 సార్లు కట్టేసినవి అలాగే తెచ్చేసుకున్నానండి. దాదాపు అక్కడ ఏమంటారు ఒక్కసారి కట్టేసినవి అలాగ పెట్టేసి ఇంకా మిగిలిన 2-3 సార్లు కట్టేసినవి అన్నీ ఇక్కడికి తెచ్చేసాను, ఇక్కడ ఏమన్నా కట్టుకోవడానికి ఉంటాయని చెప్పేసి. ఇంకా బీరువా కూడా సర్దుకుంటూ వస్తున్నానండి. ఒకవైపు నా బట్టలు, ఒకవైపు పిల్లల బట్టలు. మా వారికి చిన్న ర్యాక్ ఇచ్చాంలేండి, మా వారి ఎక్కువ ఏం అవసరం ఉండదు, దాదాపు బయటే ఉంటాయి. ఎందుకంటే ఆయన బయటకు వెళ్తుంటారు కాబట్టి ఎక్కువగా వేసేసుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లలే మావి ఇలాగా అసలు పిల్లలకు నేను చెప్తున్నానండి, ఇలాంటి బట్టలు అస్సలు కొనుక్కోకూడదండి. ఒకరోజు వేసుకున్న రోజు కొనుక్కున్న రోజు వేసుకుంటారు, మిగిలిన రోజులు అనేవి ఇంకా అవి అలాగే మురుగుతూ ఉంటాయండి. అసలు ఇంత కష్టపెట్టి తీసుకుంటాం, వీటిని ఏం చేయాలో కూడా అర్థం కాదు. మామూలుగా కాటన్ ఫ్రాక్స్ ఇలాంటివి తీసుకుంటే బాగుంటాయండి అసలు. మాకైతే ఇంకా బాగుంటాయి జర్నీలకు కానీ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ పిల్లలు అవే వేసుకుంటారు. ఇవి తీసుకెళ్తానా మూతల్లాగా అస్సలు వేసుకోరు, పక్కన పెట్టేస్తారు. ఇంకా అయిపోయిందండి, సర్దేది అయిపోయింది. ఇంకా ఇలాగ క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. అంతే ఎన్ని రోజులు అయిపోయిందో అండి, ఎంత మరకలు పట్టేసిందో.
దానికి తోడు మా పిల్లలు ఇంకా నేను పట్టేసుకుంటాను, నేను పట్టేసుకుంటాను. ఇది ఇలాగ స్ప్రే చేసే డబ్బా చూస్తే వాళ్ళకి అదొక తెలియని ఆనందం అండి. ఏదో పడుతుంది నేను కూడా చేయాలని చెప్పేసి. చూడండి బీరువా పైన ఎన్ని మరకలు ఉన్నాయో. ఇంకా రోజు చేతులు పెట్టేస్తూ ఉంటారు. అసలు బ్లాక్ ఇలాంటి కలర్స్ అస్సలు తెచ్చుకోకూడదండి. ఎందుకంటే ఇది పూర్తిగా బ్లాక్ కాదు, అలాగని గ్రే కలర్ కాదండి, మిడిల్గా ఉంటుంది. అసలు చేయి పెట్టేసిన మరకలు పడిపోతాయి. అసలు నేను చెప్పాను మా వారికి, ఇలాగ డోర్స్ వచ్చేది తీసుకుందాము, ఇది వద్దు, ఇంత బరువుగా ఉంది, నలుగురు మనుషులు కూడా పైకి తీసుకురాలేకపోయారండి, అంత బరువుగా ఉంది. మామూలుగా ఇది ఎక్కువ స్టోరేజ్ కూడా చేయదంటే బాగా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి ఇది తీసేసుకున్నారు. ఈ స్టోరేజ్ కూడా అస్సలు ఎక్కువ లేదండి, ఎందుకంటే పైన ఇంత పెద్దగా వచ్చేసరి ఎక్కడో ఎవరైనా కోట్స్ ఇలాగ పట్టు చీరలు పైన అలా పెట్టుకునే వాళ్ళకి బాగుంటుందేమో. మాకైతే అసలు ఇది సెట్ అవ్వలేదండి. నేను చెప్తున్నాను మా వారికి, మామూలుది అయితే ఎక్కువ స్టోరేజ్ ఉండే మనం పిల్లలు ఎక్కువగా పెట్టుకుంటాం కాబట్టి బాగుండేది. ఇంకేం చేస్తాం, తెచ్చుకున్నాక ఏం చేయలేం కదా. ఇంకా చూడండి ఆ మరకలు పోక నేను రుద్ది రుద్ది తుడిచేస్తున్నానండి. మరకలు పట్టేసాయి. పిల్లలు మా వాళ్ళు కాళ్ళతో తంతుంటారు, పెన్ను మరకలు వేస్తుంటారు, అన్నీ చేస్తుంటారు కదా, అందుకే ఎక్కువగా మరక పట్టిపోయింది. అందరు చాలా డేస్ అయిపోయిందాన ఇంకా అలాగ అయిపోయిందండి. ఎప్పుడన్నా ఒకసారి ఇంతకుముందు అయితే క్లీన్ చేసేదాన్ని, ఇప్పుడు అది కూడా లేదు. ఇది చూడండి పెన్ను మరకలు కూడా వేసేసారు, ఏదో ఏదో కలర్తో వేశారండి. ఎంతసేపు పట్టేస్తుందో అది క్లీన్ చేయడానికి. రోజు అనుకుంటున్నాను ఇది క్లీన్ చేసేయాలి, క్లీన్ చేసేయాలి, మళ్ళీ అలాగ పడిపోతుందని. ఈరోజు కుదిరిందండి. ఇంకా ఏమంటారు, కిచెను, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా హాల్ అంటే మాకు గూళ్ళు లేవు కదా, ఇంకా అంతగా ఉండదు, ఊరికే బూజు కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంక ఇది మాత్రం చేసేయాలండి. కిచెన్ అని ఒకరోజు చూడాలి, కిచెన్లో పని కూడా ఇంకా ఆయన కుదరదండి కిచెన్లో పనికి. నేను చూసేసుకోవాలి ఒకరోజు పిల్లలు పడుకున్న టైంలోనూ ఏదో ఒక రోజు, ఒక రోజు కాకుంటే 2 రోజులే నేనే చేసేసుకోవాలి. సేపు రుద్ది రుద్ది పెట్టేస్తే ఇంకా అది కూడా మరకలు వెళ్ళిపోయిందండి. ఇంకా అదికైనా పోకుండా ఉంటే దాని సైడ్ తెల్లగా ఉంటుంది కదా, ఇంకా అలాగే కనపడుతుందండి. ఇంకా చూడండి ఎంత నీట్గా ఉందో. ఈరోజు ఈ రూమ్ వరకు నీట్గా అయిపోయిందండి. ఎంత చెత్త అయిపోయిందంటే చెప్పవలసిన అవసరం లేదు. చూడండి ఆ బస్తా నిండా అయిపోయింది చెత్త అంతా. అంటే కొన్ని పనికిరాని బట్టలు పిల్లలవి మా వారి అన్నీ తీసేసానండి. ఇంకా అవన్నీ తీసేసి దాంట్లో పెట్టేశాను. రేపు కచరా వాడు వస్తే దాంట్లో వేయచ్చు అని చెప్పేసి ఇక్కడ నేను ఊడ్చుకుంటూ వస్తున్నాను. మా వారు ఇదంతా దులుపుకుంటూ వస్తున్నారండి బెడ్డు అంతా. ఇంకా పిల్లలు చూడండి భంగమైపోయారు. ఊడ్చే ముందే హీటర్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా అయిపోయినమ్మంటే ఊడ్చుకుంటూ వచ్చేసి ఇంక పిల్లలకి స్నానం చేయించేసి అని చెప్పేసి ఇంక హీటర్ పెట్టేసుకొని వచ్చేసాను. ఇంకా దాదాపు ఈరోజు 12:30 అయిపోయిందండి. మా పిల్లలకి ఇప్పటి వరకు స్నానం చేయించకుండా ఉండడం ఇదే మొదటిసారి ఏమో. ఎప్పుడో నాకు బతికిచ్చినప్పుడు ఒక సంవత్సరానికి ఒకసారి ఇలాగ ఉంటాను తప్ప ఇంక పనులు ఉన్నప్పుడు ఏముండదండి. ఈరోజు చూడండి నా రూమ్ అంతా నీట్గా ఉందండి. ఇలాగుంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కబోర్డ్స్ లేనిదాన్ని ఎంత నీట్గా సర్దినా కూడా అలాగే కనపడుతుంది. కబోర్డ్స్ ఉంటే అవన్నీ కనపడేవి కాదు కదా. ఇంకా మేము ఎప్పుడైనా కబోర్డ్స్ ఉండే ఇల్లే తీసుకోవాలండి. చెప్తున్నా కదా, మనం రెంట్ ఇంట్లోకి వెళ్ళినప్పుడు దుమ్ము పట్టకుండా ఉంటాయి ఊరు వెళ్ళినప్పుడు. ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నారంటే కింద అమ్మాయి ఎక్కడికో ట్యూషన్కి వెళ్ళిందంట.
అందుకని చెప్పేసి మా పెద్దది ఏడుస్తుంది. మా చిన్నదేమో ఈ డబ్బా డబ్బా కింద పోయినలేదని ఇది ఏడుస్తుంది. ఇంకా కాసేపు అలసిపోయారని చెప్పేసి ఏమన్నా తింటారని ఇవి తీసుకొచ్చేసి ముందు పెట్టేశానండి, పిల్లలు తింటారని. పిల్లలు తినేలే పెట్టేయలేదు, మేమే తినేస్తాంలేండి. నాకు ఏడుపులతో సరిపోతుంది. ఇంకా అన్నీ అయిపోవచ్చాయండి, అన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయి. అందుకని చెప్పేసి మేము ఇంకా అవి అయిపోయే వరకు తింటూనే ఉంటాము, రోజుకొకటి లెక్కన. ఇక స్నానం చేపించేసాను, తల స్నానం, ఆ దుమ్ములో అందు దొరలేదని చెప్పేసి. ఇంకా నిద్రపోండే కాసేపైనా తల స్నానం చేశారు కదా, నేను వంట చేస్తానంటే అలాగ పడుకోరండి. తర్వాత మేము ఇక్కడ తింటూ ఉంటే మా ఇంటికి పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, ఏదో ఒకటి పట్టేసుకొని వచ్చారు. నేను ఇంతకుముందు టీవీలలో చూడడం తప్ప అది ఎప్పుడు డైరెక్ట్గా అయితే అసలు ఎప్పుడూ చూడలేదండి. ఏంటిదిరా అది అని చెప్తే డ్రోన్ అక్క అని చెప్తున్నారు. ఎక్కడిదిరా మీకంటే మా ఫ్రెండ్ది అని చెప్తున్నారు. డ్రోన్ అది ఒకసారి ఎగిరేయండిరా చూద్దాము, ఏమన్నా వీడియో వస్తుందేమో మామూలుగా చూద్దామని చెప్తే అదేంటో కనెక్ట్ అవ్వట్లేదు. వారు కూడా ట్రై చేశారు, మరి ఏంది అది డ్రోన్కి కనెక్ట్ అవ్వట్లేదని చెప్తున్నారు. మరి ఏమైందో దానికి కూడా. ఇదే మొదటిసారి అండి డ్రోన్ చూడడము. దానికి కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందేమో డ్రోన్ అనేది. వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. నేనేమో ఇక్కడ ఇంకా లేట్ అయిపోయింది కదా, మా వారు నాన్ వెజ్ తయారు తెచ్చేంత ఓపిక కూడా లేదు, ఏదో ఒకటి చేసేయమని చెప్పారు. అందుకు 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, ఇది టమోటా, కొంచెం ఇవి ఏమంటారండి తెల్లగడ్డలండి 3 వేసాను. పచ్చి పచ్చడి అండి, పచ్చిది తొక్కు పచ్చడి అంటాం కదా. ఊరికల్లా హడావిడిగా అయినప్పుడు మా అమ్మ ఎప్పుడైనా చేసేది కర్రీ అయిపోయినప్పుడు కానీ హడావిడిగా ఏదైనా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి నోరు రుచి తప్పైనప్పుడు ఇలాగ చేసుకొని తింటే అండి పుల్ల పుల్లగా కారకారంగా భలే ఉంటుంది. నేను ఎక్కువ మిరపకాయలు వేయలేదండి, ఎందుకంటే పిల్లలు తింటారని చెప్పేసి. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత ఉప్పు తొక్కు పచ్చడి అంటామండి మేము. దీంట్లోకి కొంచెం ఉప్పు తొక్కు అంటే పచ్చింతకాయలని దంచి పెట్టేసుకుంటారు మా సైడ్ అయితే. దాన్ని తీసుకొచ్చేసి కొంచెం వేసేయాలండి. అలాగని ఎక్కువ వేసుకుంటే మరీ పులుపుగా ఉంటుందండి, మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది మోషన్స్కి. దంచుతూ ఇంకా అది మిక్సీ పట్టేస్తున్నానండి. ఆల్రెడీ 1:30 అయిపోయింది. ఒకవైపు రైస్ కడిగి పెట్టేశాను, కొంచెం సాల్ట్ వేసేసానండి. ఇందులోకి ఇంకేం అవసరం ఉండదు, ఇంకా మిక్సీ పట్టేసుకోవడం ఏంటి. మిక్సీ పట్టేసుకొని, అలాగని మెత్తగా మిక్సీ కూడా పట్టేసుకోకూడదు, ఇలాగా ఫైన్ పేస్ట్ లాగా అంటే అది ఒక్కలొక్కలుగా ఉండేటట్టుగా పట్టేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి అందులోనే తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు ఇంకా అన్నీ వేసేసుకోవడం ఏంటి, కరివేపాకు. తాలింపు అంటే ఇంకా అంతే కదా. అంటే 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇంకా మనం త్వరగా తినేయచ్చు. వేడి వేడి అన్నంలో వేసేసుకొని తింటే ఉంటుంది చూడండి. అస్సలు ఆ చికెన్లు ఏ మటన్లు ఏమి సరిపోవండి, ఎంత రుచిగా తగులుతుందో నోటికి. ఆ ఉప్పు తొక్కు పచ్చడి వల్ల నోటికి అంత బాగుంటుంది. ఇంకా ఇలాగ నూనె అంతా ఆయిల్ అంతా కలిపేసుకోవాలండి. ఎక్కువగానే వేసేసుకోండి కొంచెం ఆయిల్, తెలుస్తుంది.
కొంచెం తక్కువైనా పర్లేదులేండి పచ్చడి, అంతగా కొంచెం రుచి అంతే తేడా ఉంటుంది. చూడండి, చూస్తుంటే ఎలాగుందో చెప్పండి ఒకసారి. నేను రైస్ పెట్టేసుకొని వేడివేడిగా అన్నం పెట్టేసుకొని తింటున్నామండి. మా నెయ్యి వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇంకా నేను ఉంది కానీ నెయ్యి ఇంకా మా వారు తినరు, నేను ఒక్కదాన్నే వేసేసుకోవాలి. పిల్లలకు నెయ్యి వేసేసి తినిపించేసానండి. ఇంకా నేను మాత్రం మామూలుగానే తినేస్తున్నాను, ఆయిల్ ఎక్కువగానే ఉంది కదా. అసలు అలా తింటుంటే ఒక్కొక్క తాలింపు గింజ మినపప్పు అలాగ నోటి కింద పడుతుంటే ఉంటుంది చూడండి, ఆ టేస్టే వేరండి. అసలు ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ అండి, ఇంకా మధ్యాహ్నం అందరం పడుకుండిపోయాము. ఈవినింగ్ అలాగ బయటకు వెళ్ళేసి వద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఇంట్లో ఇడ్లీ రవ్వ ఇలాంటివి మా వారిని తీసుకురమ్మంటే నువ్వు కూడా ఏం చేస్తావు, ఖాళీగా ఉన్నావు కదా వచ్చేసేయ్, ఇంకాసేపు అలా తిరిగినట్టు ఉంటుంది పిల్లలు కూడా అని చెప్పేసి ఇంకా తిరిగి వెళ్ళిపోయామండి, బయలుదేరిపోయాము.
ये वाला दे दो। कितना?
వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చారండి మా వారు. ఇంకా ఏం చేస్తావు, కర్రీ ఏం లేదు కదా అని చెప్పేసి ఇంకా వండేసానండి చికెను. చాలా బాగా టేస్టీగా వచ్చేసింది, థిక్గా వచ్చేసింది. ఫ్రై చేస్తానంటే ఫ్రై వద్దు, కొంచెము గ్రేవీ కర్రీలాగా చేసేయంటే టమోటా ఒకటి వేస్తే బాగా గ్రేవీలాగా వచ్చేసింది. ఎందుకంటే పలావ్ చేశాను దానిలోకి, అందుకని చెప్పేసి ఇలాగుంటే బాగుంటుంది రైస్ లేక అని చెప్పేసి, చపాతీ లేకపోతే ఫ్రై బాగుండేది, మళ్ళీ పక్కన ఏం కర్రీ లేదు కదా అందుకని చెప్పేసి ఇంక ఇలాగ చేశానండి. ఎంత బాగా వచ్చేసిందో, మా వారికి కూడా చాలా బాగా నచ్చేసింది కర్రీ అయితే. ఇప్పుడు మనం అనుకోకుండా చేస్తాం కదా, అవి చాలా బాగా కుదురుతాయి. మనం అనుకోని చేసినవి అస్సలు కుదరవు. ఇదండి ఒకవైపు పలావ్ కింద పెట్టేశాను, ఇంకా రైస్ కుక్కర్లో. అది అయ్యేసరికి ఇంకా పిల్లలు కూడా తినేసారండి. తినేసాక మేము కూడా తినేస్తున్నాము. నిన్న సినిమా వస్తుంది కదా అమరన్ మూవీ, చూసుకుంటూ తింటున్నాను. ఆల్రెడీ 2 టైమ్స్ చూసేసాను, 3 టైమ్స్. చాలా బాగుంటుంది ఈ సినిమా మాత్రం. ఎప్పుడైనా చూడని వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి. బాగా ఎమోషనల్ అవ్వని వాళ్ళు కూడా ఎమోషనల్ అవుతారండి, ఖచ్చితంగా చెప్తాను. ఇస్మార్ట్ జోడీ వస్తుంటే అది కూడా చూస్తున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉంటాను నైట్ అయితే. తర్వాత ఇంక వీడియో ఏం తీయలేదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.